లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి గురువారం ఏ హోరా కాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి రవిహోర రాజకీయ ప్రాబల్యానికి, రాజకీయ నాయకుల్ని కలవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. చంద్రహోర కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ చంద్రహోరలో ఏ నిర్ణయం తీసుకున్నా విజయవంతంగా పూర్తవుతుంది. కుజహోర వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర పూర్తి వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. ఏ కార్యం తలపెట్టినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. శనిహోర దాన జపాదులకి శుభకరంగానే ఉంటుంది. అయితే ఈ కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు ఈ గురువారం బుధహోర, శుక్రహోర ఈ రెండు హోరా కాలాల్లోని కూడా ఏ నిర్ణయం తీసుకున్నా సరే అవి తారుమారు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రెండు హోరా కాలాలు సుమారు మనకి పగలు 2 గంటలు, సాయంత్రం రాత్రి 2 గంటలు ఉంటాయి. ఈ 4 గంటలు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.